Welcome to me Srinu the traveller.
కుక్క కరిచింది. అయ్యో అవ్వా, ఎంత పని చేసుకుంటే అవ్వా, గింతగానే కుక్క కరిచిందే అవ్వా.
నేను పని చేసుకుని బతకదాన్ని.
ఎన్ని అవ్వా, ఏమంత కుక్క కరిచిందే అవ్వా, ఎట్లా పడితే అవ్వా, అవ్వా, ఎట్లా మారాలే దేవుడు, దేవుడా, దేవుడా, ఓ దేవుడా, కండ కండ వచ్చింది.
నేను పని చేసుకుని బతకదాన్ని. కుక్క పాడు కాదు, కుక్కల మన్ను అయ్యా, కుక్క పాడు కాను. ఏం చేయాలి నేను? ఏం చేయాలి నేను? పని చేసుకొని బతుకుదాన్ని నేను.
ఎంత పని చేస్తున్నావా?
లంచ ఏం చేయాలి నేను? పని పాడుగాను లంచ పండాడ లంచ కుక్క చదివిన పాడని పెట్టింది.
అయ్యో,
కుక్క పాడుగాను. ఆ కుక్కలు పాడు ఏం పోతుంది, ఏం పోను.
పోదాంపా, పోదాంపా, లేవు లేవు, పోదాంపా, లేవు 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 లేవు, పోదాం లేవు.
నేను రానమ్మా, అది మంచిది కాదు. నేను తింటాను, నేను రాను. అది మంచిది కాదు, నేను రాను, అది మంచిది కాదమ్మా, నేను రానమ్మా, నేను రానమ్మా.
దాంతో నువ్వు పెట్టుకుంటురా, నేను కయ్యం పెట్టుకుంటురా.
అది ఇచ్చాడిది కాదు, అది బూతు కడుతుంది, అది బూతు కడుతుంది.
నువ్వు రా, నువ్వు రా, నువ్వు రా.
నేను రానే, నేను రాను, నేను రానమ్మా.
ఓ రామా, ఓ దేవుడా, నువ్వు అయ్యో, కుక్క పాడుగాను కాదనే, అది ఎట్లా తాగిన కుక్కను మంచి పానానికి సాధినావే.
అది మంచిది కాదు, నేను రాను. అది బూతు కడుతుంది.
అయ్యో రామా, అయ్యో, దాని కుక్క ఎట్లా కాసింది చూడు, సిగ్గు లేదా నీకు? ఎట్లా తాగినవే కుక్కను? శరం తప్పిందానా? అది ఎట్లా కావాలి నీ కుక్క?
అయ్యో, నేనేమన్నానవ్వా?
నాకు కండ కండ నీకు నవ్వొస్తున్నా, అది దానికి రక్తం కారుతుంది, నీకు నవ్వొస్తున్నా అది.
నవ్వొస్తున్నది.
నేను కర్మననా?
సిగ్గులేదే, ఎట్లా తాగినావే నువ్వు?
అట్లా కాదు, కర్మననా?
కరుమ సాదుకొని ఉంటుంది, నువ్వు ఇంట్లో కట్టుకొని ఉంటివి,
సాదుకుంటలేరా? ఇంటికాడ ఎక్కడ కుక్కలేవా?
బోల్స్టోన్ కట్టనుంటివి.
నా కుక్కనే కరిసిందా?
ఇప్పుడు ఈ కండ ఎట్లా కావాలి? ఈ కండ ఎట్లా కావాలి? ఈ కాలు ఎట్లా కావాలి చెప్పు నాకు.
ఎట్లా కావాలి కాదు, దాని కర్మని తోలిన్నా తోలిన్నా
ఈ కాలు ఎట్లా కావాలి చెప్పు. ఇప్పుడు ఎట్లా చేయాలి రా దేవుడా, ఓ దేవుడా, అయ్యో, ఇది ఎట్లా కావాలి? నీకు నవ్వొస్తుందా?
నవ్వొస్తుందా? నవ్వుల మందు నవ్వొస్తుందా?
దాన్ని నెత్తురు కడుతుంది, నీకు
ఏం చేయాలి
కాదు, నేను
నవ్వొస్తున్నదే.
నేను?
కర్మని తోలిన్నా.
తోత సాదుకున్న కుక్కను కట్టేసుకోవాలి.
ఇప్పుడు ఏమంటారు? ఇప్పుడు ఏమంటారు ఆ కాలు?
నేను కర్మననా? కర్మననా?
నువ్వు సాదుకున్న దాన్ని కట్టేసుకోవా?
ఇంట్లో గేట్ అవతల కట్టేసుకోవాలి.
మత్తుగా కట్టేసినా దాని బుద్ధి చెప్పినామా మనం?
అరే బుజ్జి, సాదుకున్న
బాబా పుష్ప,
బుద్ధి చెప్పినామా?
ఇట్లా బాబా ఇగరా ఇగరా
సాదుకున్న కుక్క ఏరు.
సాదుకున్న కుక్క నిజమేనవ్వా?
అవ్వ చెప్పావా బాంచను?
చెప్పు.
ఇంటింటికి లేవా?
సాదుకున్న కుక్కకు దండగలా దోసమా చెప్పు నువ్వే.
మేము ఏడ్చుకుంటుంటే నవ్వుతుంది, నవ్వుతుంది.
ఏదో కూకున్నదా? నవ్వుతుంది. మరి ఆమెక కత్తి ఎట్లుండు?
కాదవ్వా, సాదిన కుక్క ఇంటింటికి ఉన్నాయి, దాన్ని
ఆ కథ ఎట్లా మరి? ఎన్ని రోజులు దాన్ని
నీకు ఎట్లా బుద్ధి లేదు?
కర్మననా?
గంత కండ కండ రక్తం వస్తే నువ్వు నవ్వుతావు.
అరే కరిసిందేమో అది.
నీకు ఎంత దమ్ముంటుంది?
అది కర్మసి కుక్క కులం
నీకు ఎంత దమ్ముంటుంది?
ఏమో
కరుతుంది,
నీకు ఎంత ధైర్యం ఉన్నది?
మనిషేనా?
దాని కులం కరుతుంది.
అట్లా కాదు, ఇట్లా కాదు. ఇప్పుడు సాదుకున్న ఊరు కుక్క కరవాలి నన్ను.
ఇగో గాడ కట్టేసుకోండి, కట్టేసుకోవాలి.
సాదుకున్న కుక్క కరిసింది, నువ్వు ఇంట్లో కట్టేసుకోవాలి. నాకేం పాయ మారిస్తావో ఇయ్యి. నాది ఎట్లా మారుతావో మార్పు.
నడు. ఏ నీకు పోలీసు అప్ప కూడా కాదాను.
నేను మాత్రం ఇప్పుడు పోదాంపా టౌన్లో పోయినా టౌన్లో ఏమి చెప్తారో, పోలీసు ఏమి చెప్తాడో,
పోలీస్ టౌన్కి అప్పచెప్తా నవ్వొస్తానా
అట్లా
నువ్వు ఎంత ఎవరి కొరకు
నువ్వు?
అట్లా కాదు, నేను కట్టేసినా కట్టేయలేదా?
సాగినావు?
అది ఇంటింటికి ఉన్నాయి సాదుకో కుక్కలు. నేను వాటితో తిడిచిపెట్టిన కావచ్చు, నువ్వు వచ్చినవేమో అది గర్వం అని నేను చెప్పలేదు.
ఆ కుక్కలు కడతానే
మరి ఏం చేస్తావు చెయ్యి.
ఏం
కట్టేసుకోవా నువ్వు? సాదుకున్న కుక్కను కట్టేసుకోవా?
కట్టేసుకున్నావా? కట్టేసుకోకపోతే ఎట్లుంటుంది అది?
మరి నేను ఊకుండా, నేను ఊకుండా.
ఏం చేస్తావు?
పోలీస్ టౌన్కి అప్పచెప్తాను.
ఆప చెప్పు.
నడు, నీ కుక్క నీ మొగడు నువ్వు.
ఆ పోలీసోడు ఏం చెప్తాడో అదే ఇందంపో, అదే ఇందంపో.
నడు నడు నడు. సిగ్గులేదా నీకు? ఇంట్లో పెట్టుకోండి కుక్కను
ఆ జీవి లేదు, నోరు లేనిది.
కట్టేసుకున్న కుక్కను ఇంతటికి ఇడుతుంది ఏమవుతా?
కట్టేసుకోండి.
తెగినాడిదైతే ఇడవాలి. తెగినాడిదైతే చేతిలో పట్టుకొని పోతాడు, ఒక్కొక్క మొగోడు చేతిలో పట్టుకొని పోతాడు.
మరి ఇట్లా కాదు ఇట్లా అని అంటలేదు. పుష్ప, పుష్ప.
నువ్వు ఎట్టిడిచి పెట్టావు?
అట్లా కాదు, పోలీసు వాళ్ళకు టౌన్కు చెప్పు, నువ్వు పోలీసు వాళ్ళని తీసుకురా. వాడు ఏం నిర్ణయం చెప్తాడో అది ఇందంపో.
సరే, అది పోలీసు వాడు ఎట్లా చెప్తే
అట్లా చెప్పు. ఆ ముచ్చట చెప్పు నువ్వు.
ఇందంపో.
అట్లా నువ్వు మంచిగా కట్టేసుకున్నావే అంటారు.
ఆ పోలీస్ అయినా చెప్పినట్టే ఇందాం. ఆ సార్ ఎట్లా చెప్తే అట్నే ఇందాం.
మంచిగా కట్టేసుకున్నావు.
కారు ఊర్లో పంటే ఇడిచిపెట్టి నువ్వు సాదుకున్న కుక్క అని సారే చెప్పని చెప్తే అది వచ్చి వస్తుంది.
నేను విడిచిపెట్టలే, అది వచ్చింది అవతలికి రావచ్చు, రాదా?
మరి ఏం ఇది ఏం దండుకో కట్టు, ఏం దండుకో కట్టు,
ఆ దండగా గోపురం కట్టు.
అదేనావా కడతా. నువ్వు టౌన్లో పోతానంటున్నావు కదా, టౌన్లో పో, టౌన్లో పో నువ్వు.
ఏం దండుకో కట్టు. పెద్ద దారకారి మాట మాట్లాడకు, పెద్ద బొగ్గిల మాట మాట్లాడకు.
ఆ టౌన్లో కాదు ఇప్పుడు మందా మాక. మరి కుక్క కరుతుత్తగా అవుతుందా?
సూదులు నీకైతుందా?
7 సూదులు, 7 సూదులు ఇప్పియాలి ఇప్పుడు.
నేను గర్వమననా? దాన్ని గర్వమననా?
కారు మనం మళ్ళీ మాట్లాడరు.
ఏ ఆ మాట మాట్లాడకు,
ఏ ఇంట్లో కట్టేసుకుంటే ఆ కుక్క నా తాడికి ఎందుకు వచ్చు?
ఆ మాట
అది నువ్వు ఇంటి
ఆ కుక్క నా తాడికి ఎందుకు వచ్చు?
మాట్లాడద్దు.
ముంగడికి పోవచ్చు, అది ఇంటి ముంగట ఉండొచ్చు.
నువ్వు ఇంట్లో కట్టేయాలి. ఇంట్లో కట్టేయబడిన పానం తీసింది అది.
అది అవతలకి వస్తుంది కదా.
ఇక చూడు, ఇక గింత గాయం పడుతుందా? ఇక గింత గాయం పడుతుందా?
ఉన్నదేమవ్వా, నీ గర్వమన్నది
ఉన్నదేమో
గింత గాయం చూడు.
కదా,
అంటే ఇంకా మళ్ళీ బుద్ధి లేక అయ్యో ఎట్లా కరిసిందవ్వా, గట్టెట్లా
ఇగో ఎంత రక్తం ఏమన్నా ఆగుతుందా?
ఉన్నదేమో.
రక్తం ఆగుతుందా?
అయిందవ్వా అనవా?
కుక్క కులం కరిసేదే అది.
ఓ చరం తప్పిందారా?
కరిసే కుక్క సాధకం కుక్క ఎట్లయినా కడతావు.
ఎట్లుందని అడగవా?
నువ్వు ఇంట్లో కట్టేసుకోక బజారుకి మాటలు మాట్లాడతారు.
ఓ చరం తప్పిందారా? ఇది ఎట్లుందని అడగవా? లేచి కూర్చున్నావే,
ఏమన్నా మనిషివేనా?
ఏం చేయాలి నేను?
గుర్రం వల్ల కూర్చున్నావు ఏడుతుంటే
అరే అది ఖర్చే అయిపోయే. నేను నేను
అయిపోతే మరి ఎట్లా కరిచింది?
గట్టనే నా ఎగదెంగుడు మాటలు, ఎగదెంగుడు
నేను అంటే తక్కువ అవుతుందా?
కుక్కకు నేను బుద్ధి చెప్పినాను అడగవా?
మాటలు కట్టిన దాకా మాట్లాడు.
నేను అంటే తక్కువ అవుతుందా అంటన్నా?
కుక్కకు బుద్ధి చెప్పినాను అడగవా? మరి దాన్ని ఎట్లుందని అడగవా?
మరి ఎట్ట తాకిందావా, ఎట్లా కరిసిందావా, మరి గట్టెట్ట నెత్తరు కారిందావా?
కుక్కకు బుద్ధి చెప్పినా, దానికి అరుమన్ననా?
మరి నేను బుద్ధి చెప్పలేదు, గాడి కాదు, నేను చూడలేదు, నేను కుక్కకు బుద్ధి చెప్పాను.
ఆడిదైతే అడగదా, గాడిదైతే కూర్చుంటుందా చెప్పుర్రావా?
చూడలే మరి, చూడలే.
మరి ఎట్లా కరిచిందే అవ్వా అని అడగవా? నీకు సిగ్గులేదే?
ఏ అంటనే ఉంటుంది.
చరం తప్పిందానా?
ఓ అంటన్నా, మీరే టౌన్కి పోతానంటారు, పోరి.
మరి పోతాం పోమా, నాకు ఎట్లా మానాలా కాలు ఇయ్యాలన్నా నిన్న చెప్పాలి, ఎట్లా మానాలి, నాకు ఎవరు పెట్టాలి?
పోవా మరి గాతిలో కండ తీసి పెట్టింది, కన్న కండ తీసి పెట్టింది.
కుక్కలకు కరిసిన వాళ్ళు మొత్తం మంది ఉన్నారు. ఎంతమంది పోయినారు టౌన్లకు? నువ్వు కూడా పో, నేను చెప్తాడా?
అట్లనా? రాత్రికో మాట మాట్లాడకు నువ్వు అనగా నీ కుక్క అనగా ఏమైతావు?
చెప్తా, కరెక్ట్గా చెప్తా నేను.
నువ్వు నాటకం తెంగుతున్నావు.
కుక్కలు కరిసిన వాళ్ళు మొత్తం మంది ఉన్నారు. ఇట్నే రిపోర్ట్ ఇచ్చిండ్రా, టౌన్లో పోయినరా, నేను కూడా చెప్తా.
నువ్వు చెప్పు.
తన్నించుకుందురా ఇక. ఆడ ఆడ అది
గట్ల కాదు, సాధకం కుక్క ఇడిచిపెట్టిన అది చెప్పుదాం.
అరే ఇంటి
చెప్పుదాం.
బజారు కుక్క కడితే ఎవలేమనరు, నువ్వు
ముంగడికే పోయినావు నువ్వు, ఆ ఇంటి ముంగట
అయ్యో,
సాధకం కుక్క
ఉన్నది.
ఒక్క కుక్కను ఒక్క కుక్క కరిస్తే అది పోలీసు వాళ్ళు వచ్చి కుక్కలన్నీ పట్టుకుపోయినరు, సాయి నుండి దాన్ని పోయినరు మిట్టపల్లి కాడ.
ఎప్పుడు నన్ను పట్టు ఆనండి, నా ఇంటి ముంగడికి నువ్వు పోగానే అరిసింది.
తన్ని పోయినరు, తన్ని పోయి టౌన్ పాలు చేసిర్రు.
దానికి బొట్టు పెడతారు.
టౌన్ పాలు చేసిండ్రు.
నేను కరవమన్నానా?
ఇగో ఆ సాయిన కుక్కకు బొట్టు పెట్టిండ్రు. నీ కుక్కకు బొట్టున్నదే, బొట్టున్నది బొట్టున్నది నీ కుక్క.
నా కుక్క ఏ ఉన్నది, నా కుక్క కూడా ఉన్నది. మరి ఎట్లా అది బుద్ధి లేనిదా, గానం లేనిదా, మాటలు రాందా?
అది ఎట్లనో అది ఎట్లనో బొట్టు అంటే దాన్ని ఎవరు కొట్టొద్దు.
అది అవతలకి వచ్చింది కావచ్చు, కుక్క అప్పుడే పోయిందో కావచ్చు, అది కరిచింది.
ఇగో కుక్క మనిషి జర ఆగు.
నేనేం చేస్తా దానికి?
కుక్క తిరగాలంటే
అయితే నీ రాత్రి నువ్వు దాని మీదకి లేవవు, దాన్ని అడగవు.
ఏం అడుగుతారో అని అడిగితే తక్కువ అవుతుందా?
ఆగో గట్టనా
అరే ఓ సూదులు తీసుకుంటే
చూసినవా గిట్లనా ఇంత ఇంత చేయడం అట్లా నీ
గట్టనా గంత తెగిన మాటలా, గంత తెగిన మాటలా
ఏవో
ఎవ్వరి కోసం సాధినవే కుక్కను?
ఏదో అట్లా కాదు.
నేను
బొమ్మాడు కాదు, చాలా తప్పుల పడతావు, చాలా తప్పుల పడతావు.
మరి నువ్వు పోవా ఎవరింటికి పోవా, గాడిద ఎవరింటికి పోవా నువ్వు?
ఆ దండగా పెడుతూ అన్నాడు నడు, ఆ దండగా పెడుతూ సూర్యులు పిత్తు పన్నాడు.
పడితే పడితే ఏంటిది పెడతా. నువ్వు సర్కార్ దగ్గరికి పోతానంటే నువ్వు పోలీసుల దగ్గరికి పోతానని ఎట్లా అన్నావు?
పోయినాక మాట నొప్పి మీద ఉన్నది నడు అంట ఆడికి పెడతా అంట, ఆడికి పోదాంపా
నన్ను పెట్టమని అంటే నేను ఏమందును? పోదాంపా
నువ్వు మాకిన మనిషివి
నడు
పోదాంపా
కాదు, మాకు పెట్టే మనిషివి కాదు.
నడు.
పోదాం.
దాని గౌరవంతమా నీ సిరుమంతమా?
ఏడికంటే కాడికే పోదాం, ఏడికంటే కాడికే పోదాం.
దాని మీదకి నువ్వు దాని మీదకి లేవనే లేవు.
నువ్వు ఏడ గుంజుతావో నన్ను గుంజు, అన్నీ చెప్తా తర్వాయిను నువ్వు చెప్పు. కుక్క కరవని మనిషి దాన్ని బుద్ధి చెప్పినవా?
నీ బుద్ధిలో మనవాడా బజారు కుక్క కాదు అది, ఇల్లు కుక్క అది.
మాట్లాడుతున్నావా?
నీది బొట్టున్నదే,
ఇల్లు కుక్కనే అవతలకి రావచ్చు
సిగ్గుంటే మాట్లాడా, సిగ్గు
బొట్టు వచ్చావా నీ కుక్కకు?
అట్లా కాదు. మనం నాకు
కాదవ్వా, నా కుక్క మంచిది, అవతలకి వస్తుంది, మళ్ళీ ఇంట్లోకి వస్తుంది. మరి నువ్వేమన్నావో, నువ్వేమన్నా ఎట్లా అనుకుంటుంది నిన్ను?
ఏమన్నా చెప్పదాకి నువ్వు.
కర్మని నేను దోరిందా?
నేను తొవ్వంటి పోతున్నా, నేను తొవ్వంటి పోంగా గాంగురు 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 వచ్చి లప్పుకుని అందుకున్నది. మరి నాదేం తప్పున్నది?
అది నువ్వేమన్నా అంటేనే కరుస్తుంది అది.
అరే రామయ్య, కొత్త మనిషిని చూస్తే సాధకం కుక్క గట్టనే చేస్తుంది. కొత్త ఇంటోళ్ళే కట్టేసుకోవాలి, ఇంటోళ్ళే కట్టేసుకోవాలి.
ఇప్పుడు మన ఆడకడ సాకల మీద కుక్కలున్నాయి, సాకల మీద కుక్కలున్నాయి.
ఇంటి దగ్గర కట్టేసుకున్నాక కుక్క వస్తుందా?
ఒక కుక్క కడుతుంది, దాన్ని ఒక కుక్క కడితే దాన్ని కట్టేసుకున్నాడు సాకలాడు.
వస్తుందా కుక్క? సాకరం
కట్టేసినావా?
నువ్వు కట్టేస్తే నీ
నేను
సాకలు బాలవ కుక్కున్నదే
కథ ఏంది?
నువ్వేమన్నావో బజారు పంట పోంగా.
నీ కథ ఏంది కట్టేసినాక?
కాదు, సాకలు బాలవ కుక్కను కట్టేసుకున్నది. కట్టు దాని దగ్గరికి ఎవరు పోరు.
నేను కట్టేసి, నేను కట్టేసిన
ఆ టైంకి ఎడుతుంది, టైం కట్టుకుంటుంది.
టైంకి చేతులు
కుక్క
నువ్వు
పట్టుకొని పోతారా
మంచిది,
బొట్టు ఎట్లా పెట్టావు కుక్కకు?
కుక్కను?
అది మంచి కుక్క, నేను
మంచి కుక్క అయితే గిట్టనే
మంచి కుక్క అయితే బొట్టు ఎట్లా పెడతారే?
కట్టేసిందే.
చేసిండ్రు.
నువ్వేమంటే కరిచిందో
నీ కుక్క నీకు మంచిది కావచ్చు, నాకు మంచిదా?
ఏయ్ నువ్వు బెల్ట్ ఎందుకు కట్టుకున్నావు? బెల్ట్ ఎందుకు కట్టినావు దానికి?
కట్టినే సాకు కుక్కనే, కానీ నువ్వేమన్నా అంటేనే కడుతుంది అది.
మరి నీ కుక్కనే. ఏ కుక్క నీకు ముద్ద అయితే మాకు ముద్ద
నేనేమని పాడైనారా నేను?
అది మంచిది కుక్క.
అయితే నీ మంచిది పాడవాడా, నువ్వు సాధకం కుక్క మంచిది
కాదు. నీకు మంచిది కాబట్టి మాకు మంచిది కాదు.
ఎందుకు మంచిది కాదు?
ఎట్లయితుంది?
కాదు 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 కాదు.
అది మంచిది ఎందుకు అవుతుంది?
ఇంటి ముంగడికి ఎవరన్నా పోతే ఏమన్నా అంటేనే కడుతుంది.
మరి ఇదే మాట మాట్లాడతావాడా? అప్పా ఆమె
ఆమె ఏమన్నదో కరిచింది.
ఆమె తెరివే పోలే, దాన్ని తెరివే పోలే, నన్ను చూసే బొరుగుతుంది.
ఏమంది? పోలే,
ఓ ఉరికొత్తంది మీదికి.
నిన్నే అంటారు, నిన్నే అంటారు. నీ కుక్క అయితే నువ్వు కట్టుకొని
ఓ ఓ ఓ అని మొత్తుకున్నా నేను.
కట్టేసినే, నా కుక్క మంచిది.
ఓరు నీ కుక్క నీ ప్రాణానికి నీకు మంచిగా ఉన్నది, దాని బాగా బీకి పెట్టింది.
నీ మంచిదని ముడతాను, నీ జాయిన కుక్కలు ముద్దాడతావు, నేను ముద్దాడతానా? నన్ను చూసే మరగబట్టే, నన్ను చూసే ఉరికి రాబట్టే నేనేమని పాడైనా నేను ఏమి అనలే.
ఏమన్నా ఆడి వరకు అయితే అనుకో.
అవా పుష్పకి ఇదేమిటి?
ఇక లొల్లి ఎందుకమ్మా? నేను 100 రూపాయలు ఇస్తాను, కుక్క కరిచింది కదా,
నీ వంద పాడగా, నీ వందల మన్ను
నీ వంద అనంగా బిస్కెట్ కాదు,
పోలీస్ తెచ్చుకో.
నీ వంద పాడవాడ, నీ వంద నాకెందుకవ్వా?
బిస్కెట్ కాదు, వంద.
నాకు వంద ఇస్తాను అంటున్నావు, వందతో అవుతుందా?
ఎందుకు వంద?
ఏంది?
5,000 అయినాయి, 5,000 పెట్టినా మరి వంద ఏ మూలకు పెట్టాలా నేను?
ఎందుకో వంద?
ఇప్పుడు 10,000 అయితే నా పానం మంచిగా అయితే నాకు 10,000 నాకు ఇచ్చేయి, నాకు 10,000 ఇచ్చేయి.
నేనా ఇస్తాం.
10,000 ఇచ్చేస్తే ఆ 10,000 అప్పు డాక్టర్కి ఇస్తా, 5,000 డాక్టర్కి ఇస్తా.
ఇత్తపో అను కాదు, ఇత్తపో అంటుంది.
ఇత్త పో అంటే ఎట్లా ఇస్తాడా? పోగాని ఇస్తాడు నాకు?
ఇస్తావో
ఏమి ఇయ్యందా ఇస్తాడా? ఎట్లా ఇస్తాడు?
ఇత్తపో అంటే ఏంది అది?
ఆయనకి ఇస్తాడా?
ఇస్తావో పో.
డాక్టర్కి ఇస్తారా? అసొంటి కుక్కలు
ఆ బిల్లు ఎక్కడ కట్టు కట్టుకుందిరా.
ఆ?
ఆ బిల్లు ఎంత కట్టుకుందిరా.
కట్టుకున్నావు.
ఇప్పుడు నేనే కనిపిస్తారా నీకు కుక్కను?
ఆ?
నీకు కుక్కను కనిపిస్తాను.
నువ్వు కుక్కను కరిపించి నాకు ఇయ్యాలని ఏమున్నది కానూరు, నేను నీకు ఇయ్యాలని ఏమున్నది? మొత్తం కడతనే పోతుంది ఆ కామన్
అది ఎంత తెగిన
మత్తుగా లేదు,
నడుస్తూనే ఉన్నది ఆ కథ.
మనిషి, ఎంత తెగిన మాటలు అవి, ఏం మనిషి, నేను
అది నీ సాధకం కుక్క, అది
ఆ,
ఏమి చెయ్యాలి ఇక?
నీ సాధకం కుక్క.
ఎట్లా చెయ్యాలి ఇక నేను?
నడుస్తూనే ఉన్నది ఆ కామన్ అది.
ఇప్పుడు నిన్ను ఒక సరసుడు సరసు గుద్దుడు గుద్దే మాట మాట్లాడతాను.
ఏ గుద్దుడద్దు, వద్దు.
ఇప్పుడు గుత్తే నాకు ఈ పాయమాలు రాదు, ఈ ఖర్చు పెట్టరు, ఈ ఖర్చు ఎట్లా కావాలి నాకు?
మరి గుద్దు, మరి గుద్దు. అది నన్ను గుద్దితే నీ పుండు మానిందని అంటే నన్ను గుద్దు.
నీ కళ్ళు పోయినాయే, ఇది గింతగున్నది.
గుద్దుడు కాదు
అదేనా అది అయింది కథ. మరి నన్ను కొడితే తక్కువ అవుతుందా?
మరి దానికి అవస్థ ఎంత అవుతుంది?
మన పానం అవస్థ అవుతలేదా?
ఎంత అవుతుంది?
నా
అవుతుంది.
ఇంత కండ వీటి పెట్టింది.
మరి నన్ను కొడితే ఆవసరం తక్కువ అవుతుందా?
గింత కానుకలు లేని ఆడదాని ఎట్లా పుట్టివే భూమి మీద నువ్వు?
మరి లేచి ఎట్లయింది బిడ్డ? మరి ఏడ కరిచింది?
ఆ, ఆ.
మరి దాని ఏమన్నా అంటివా? అదేమన్నా నిన్నేమన్నా?
ఏమా పిలుస్తావు బిడ్డలు కాసిరి మీద కూర్చొని కథలు మాట్లాడుతున్నావేందే నువ్వు?
మరి ఆనంగా పోతే కరిచేనా? మరి నేను బుద్ధి చెప్తున్నా బిడ్డ, పెడతాపా ఖర్చు పెట్టుకుంటే పాని అంటారా?
మరి చెప్పిన బుజ్జి
నలవకుందానా
ఏం పెడతారా? కుక్క గురించి పెడతారా? అది కామన్ కుక్క కరుసుడు అంటే మస్తు మంది కరిచినాయి.
పెట్టారు. ఏ అవి మాట్లాడకు, నువ్వు నడు, నువ్వేం చేస్తావు చేస్తావు అన్నాడు అన్నాడు.
అది కథ నడిచింది. ఆ ఆ కథ నడిచింది.
దాకనబా
ఏ పెద్ద మనుషులు కలిస్తేనే తెగుతుంది, నీ ఉట్టిగా నేనే తెగదు.
ఆ, కలుపుని కలుపుని
అన్నాడు అన్నాడు
పెద్ద మనుషులుగా ఈ దారకాని మాట మాట్లాడుతుంది.
ఎవరో పెద్ద మనుషులు చెప్తే నేను ఇంటపో, నేను ఉంటాపో.
నీ పా, నేను పెద్ద మనుషులు
ఎవరో నాకు చెప్పిన మనుషులు పోని పో.
కాదు.
మనసుకున్న లేకని మా
ఇప్పుడు
ఆ, ఆ.
తప్ప
నీతో మాట్లాడుతుంటే కాలు జల్లు అంటుంది,
అంటుంది.
అంటది.
అవి
కాలు జల్లు అంటుంది.
మరి మాట్లాడకుర్రి,
అంటదనబడితే గుత్తదనబడితే
అంటదన
మరి
చేతదనబడితే నేను
పడితే
మాట్లాడకుర్రి.
చేయగాడదాన్ని ఏం చేయాలి నేను?
ఈ మొండేసి ఎందుకు ఎత్తలవే?
అట్లా కాదు, మాట్లాడకుర్రి మరి.
నీ కుక్కను ఎందుకు సాధినవే?
ఆ?
ఎవరి
ఎందుకు సాధినవే?
అందరు సాధినట్టుగా నేను సాధిన.
పాడదాలి నీ కుక్కల మన్నువయ్య, నీ కుక్క పాడగాను.
అది అవతలికి పోయిందేమో.
అందరు కుక్క టైంకు పట్టుకపోయి బెల్ట్ పట్టుకపోయి దానికి దొడ్డా దాని మూత్రమా పోపించుకొస్తారు.
తెచ్చినాం, అట్టే సాదుకుంటాం మేము అందరికి అనుమానం.
మరి సాదుకున్న కుక్కను గాలి కట్టి విడిచిపెట్టావా నువ్వు?
మరి గట్లుంటుంది.
అది మంచి కుక్క, నువ్వేమన్నావు,
అది ఊరు మీద కుక్క అయితేనేమో అంటారు.
నేనెందుకు అంటారు అరుడు పాడుగాను. గా కుక్కతోటి నాకేమన్నా కుక్క బాయానిక నేను పోవాడుతు.
ఊరు మీద కుక్క కాదు, ఏ కాదు. మరి
నువ్వే ఏమో అన్నావు, అయితే
అరే
అస్సలు ముచ్చట
కట్టింది.
రామా, ఆ కుక్క వత్తది వత్తదని నేను సాడు సాడు సాగుండుకుంటా పోతున్నా, నా ఎమ్మటి ఉరికొచ్చింది.
నువ్వేమంటున్నావు? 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 ఆఖరి ముచ్చట కాదు.
ఏమనాలే? కరువకు బిడ్డ దాన్ని బుద్ధి చెప్పేది ఉండేనా?
ఏ కాదు కాదు, నల్ల మొఖం గట్ల మాట్లాడతావు. పెడతా పాను, ఖర్చు పెడతా పాను.
దానికా? పెడతా పెడతా మరి ఏమైతే.
గట్లాను గట్లాను.
గా మాటాను గా మాటాను గా మాట అంటే చెల్తుంది.
అవస్థ మీద అది ఉండదు.
ఏ పరి పరి పరి
రాజుగారి పెండ్ల పడ కూర్చుంటున్నావు.
ఎటు పోవాలి?
పరి పరి.
పల్లి, నా పేరు నరసవ్వ. మీకు నచ్చినట్టయితే మనం పిలుచుకొని జోకులు చేస్తాం, ఆట ఆడతాం, భాగవతం ఆడతాం, డ్రామా చేస్తాం. సరే.
మాది మిట్టపల్లి బాకి లచ్చవను. ఈ జోకులు మీకు నచ్చినట్టయితే మమ్మల్ని పిలిపించుకొని మేము మళ్ళీ జోకులు చేస్తాం.
మాది మిట్టపల్లి బాకి మల్లవను. కుక్క గురించి ఎంత జోకు చేసినామో, ఏ దాని గురించి అయినా మేము జోకు చేస్తాం. మమ్మల్ని రప్పించుకొని నచ్చినట్టుగా అయితే ఓకే.